మొదటి అంటే నేను ఎందుకు వచ్చాను ఈ స్కూల్స్ కంటే ఆడపిల్లలు ముఖ్యంగా నగరం నడిగొడ్డు ఉంది మంచి స్టాండర్డ్స్ తోని అన్ని సౌకర్యాలతో ఉంటాయేమో అని అనుకొని వచ్చాను ఆ రోజు చూసిన తర్వాత స్కూల్స్ అంటే ఇలా ఉంటాయా కొద్దిసేపు నాకు నమ్మ నమ్మబుద్ధి కాలేదు టీచర్లను కూడా అన్నాను ఆ రోజు అంటే ఒక్క బాత్రూము బూత్ బంగ్రాలు ఉన్నట్లు వెలిసిపోయిన గోడలు ఫ్యాన్లు లేవు కరెంట్ లేవు గోడల కలర్ లేదు అసలు స్కూలే కాదు ఇందులో మనుషులు అనేవాళ్ళు ఎవరు చదువుకోరని టీచర్లు కూడా ఏమనుకోదంటే వాళ్లకు ఎవ్రీ మంత్ ఫస్ట్ తారీఖు శాలరీస్ వస్తే సరిపోతుంది అనేది వాళ్ళు తల్లిదండ్రులేమో కానీ గవర్నమెంట్ స్కూల్ వేసేసినామని తల్లిదండ్రులు గవర్నమెంట్ ఏమో వీళ్ళకు ఎలక్షన్లు వచ్చిన ఓట్లు వేస్తే కాదని వాళ్లకు ఎవరికి వాడు వదిలేసిన వ్యవస్థ ఇది విద్యా వ్యవస్థ అయితే ఇప్పుడు మేడం అన్నది ఏంటంటే ఫైవ్ డి అంటే నిలువెత్తు బంగారం అని చెప్పింది కానీ ఒక్కటమ్మా నా జీవితం అంతా నిలువెత్తు కన్నీళ్లు కష్టాలే ఆ కన్నీళ్ళకే లక్షిందే ఈ స్పందన నేను వెళ్ళిన తర్వాత గ్లోబల్ తెలంగాణ సోషల్ మీటింగ్ లో నూట యాభై ఐదు దేశాల ప్రతినిధులు ఉన్నప్పుడు చెప్పాను నాకు కూడా అసలు నాకు వారం రోజులు ఇది కంటిన్యూ అవుతూ వచ్చిందంటే ఒక్క బాత్రూమ్ మేల ఏడు వందల మంది ఒక్క బాత్రూమ్ అయితే రాత్రి పడుకుంటేదే ఉదయం ఎక్కడికి వెళ్ళాను ఎందుకురా ఈ రాజ్యాంగం రాసుకున్నది అసెంబ్లీలో మాట్లాడాను బయట విలేకర్లు అడిగితే నేను ఒక ఈ మధ్యనే నా కాన్సెప్ట్స్ లో ఒక స్కూల్కి వెళ్ళాను ఎందుకురా ఈ రాజ్యాంగం ఎవరి గురించి రాసుకున్నారు ఎవరు ముఖ్యమంత్రులు ఎవరు మంత్రులు ఎవరు ఎమ్మెల్యేలు అసలు ఎందుకు ఈ డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం ఎవరి గురించి వచ్చింది అనేది నాకు ఆలోచన చాలా రోజులు ఉండలేదు ఇప్పటికి కూడా చెప్తున్న ఈ వేదికగా రాజకీయ నాయకులకు అధికారులందరికీ పిల్లలది ఏం తప్పు కాదు టీచర్లది ఏం తప్పు కాదు మొదటి దోషులం రాజకీయ నాయకులం రెండో దోషులు అధికారులు డబ్బులు లేక కాదు సుమారు మూడు వేల ఐదు వందల కోట్లు మన ఊరు మన బడి మీద ఖర్చు పెట్టారు కొడుకులు ఒక్కొక్కడు దోచుకున్నోడు దోచుకున్నట్లే మొత్తం ఈ స్కూల్ చూసిన తర్వాత నూట డెబ్బై నాలుగు స్కూళ్లకి వెళ్ళి వచ్చినాయి నాకు నూట డెబ్బై నాలుగు స్కూళ్లు తల్లివేద కావచ్చు మోడల్ స్కూల్ కావచ్చు అక్కడ నాలుగు వందల అమ్మాయిలు ఎనిమిది రోజుల నుంచి స్నానాలు చేయట్లేదు ఎవరిని ఏమనలో అర్థం కాదు ఎవరిని తిట్టాలో అర్థం కాదు లేకపోతే వాళ్ళకు బదులు లేనే వాళ్ళు అర్థం కాదు ఎవడు పట్టించుకొని సమాజం అయిపోయింది ఎవడు పట్టించుకొని ఎట్టి బిడ్డలు అయిపోయినారు ఎట్లా ఈ సమాజం అని అయితే నేను ఎందుకు ఇది మోడల్గా తీసుకున్నానంటే ఒక ఎమ్మెల్యే అంటే నేను రాలేదు ఒక్కసారి వచ్చానా అదేనా ఒక్కసారి ఒక్కసారి వచ్చాను ఒక ఐదు నిమిషాలు వచ్చాను అంటే ఒక్క ఫోన్ల ద్వారా కూడా ఇంత మంచి ఒక బృందావనం లాంటి స్కూల్ తయారు చేయచ్చు ఇట్లాంటి బిడ్డలు ఆర్థికంగా ఎనకబడ్ ఉన్న కుటుంబాలకు వచ్చిన బిడ్డలు డాక్టర్లు కావచ్చు ఇంజనీర్లు కావచ్చు కలెక్టర్లు కావచ్చు మాలాగా ఎమ్మెల్యేలు కావచ్చు మంత్రులు కావచ్చు సింపుల్ ఇప్పుడు చూడండి స్కూల్ ఎలా ఉంది కలెక్టర్ గారికి చెప్పగానే ఇక్కడ ఆయన చూశాడు మరి నేను మాట్లాడే మాటలు ఆయనకు నిజాయితీ అనిపించిందా ఏమనిపించిందంటే నాలుగు స్కూళ్లకు శాంక్షన్ చేశాడు రెండు కోట్ల రూపాయలు కలెక్టర్ ఎందుకు ఇంతవరకు రాలేదంటే ప్రతినిధులు ఆఫీసర్లు ఒకటి థర్టీ పర్సెంట్ ఒకటి థర్టీ పర్సెంట్ కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను ఆరుమూరు నియోజకవర్గంలో ఇక్కడి నుంచి ఈ బడి పిల్లలకు వచ్చిన ఏ ఫండ్స్ అయినా కాంట్రాక్టర్లైనా అధికారులైనా నేను చేతులు జోడించి చెప్తున్నాను ఈ అవినీతి ఈ కమిషన్లు పర్సెంటేజ్ల మాత్రం దయచేసి ఈ ఆరుమూరు నియోజకవర్గంలో ఎవరు ఉండకండి అట్లాంటి అధికారులు ఎందుకంటే ఒక్కొక్క టెండర్స్ కాల్పరి చేస్తే ఎనిమిది సార్లు డబ్బులు లేక కాదు ఈ అవినీతి పరులైన రాజకీయ నాయకులు అవినీతి పరులైన అధికారులు అడుగడుగున ఈ వ్యవస్థను చేరబట్టారు కానీ గమనిస్తలేరు ఏ ఆధారం ఆర్థికంగా బలపడలేని కుటుంబాలు చదువుకుంటే మాలాగా వాళ్ళు అవుతారు మాలాగా డీపీ వాళ్ళు అవుతారు పంచాయతీ పంచాయతీరాజ్ ఆఫీసర్లు అవుతారని ఆలోచిస్తలేరు ఇలాగ టీచర్లు అవుతారని కాబట్టి ఇప్పుడు నిన్న తల్లివేద తల్లివేదల బాత్రూమ్ నిన్న ఏ ఊరు ఈ గొట్టి ముక్కల గొట్టి ముక్కల ప్రతి ఊరు నుంచి స్కూల్ నుంచి కంప్లైంట్స్ మొన్న జిరాయిద్ నగర్ నుంచి వస్తే ఆ స్కూల్ మీద పర్వాలేదు ఆ స్కూల్ అని చెప్పడానికి కూడా నమ్మకం లేదు ఆ ఎడ్మిషన్ సార్ చెప్తున్నది మేము పోవడానికి కూడా బాత్రూమ్ లేదు సార్ అంటుంది అంటే డబ్బులు లేక కాదు డబ్బులుండి కూడా గవర్నమెంట్ అనవసర ఆడంబరాల స్కీములకు పక్కన పెట్టుకొని ఈ పేద పిల్లలు ఏ అండ దండ లేని పిల్లలు ఉన్నారు వీళ్ళ గురించి ఎవరు అడిగేవారు లేరని ఈ పిల్లలకు కేటాయించిన డబ్బులు కూడా వేరే పథకాలకు మళ్లిస్తున్నారు కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వానికి చెప్తున్నాను ప్రస్తుత ముఖ్యమంత్రి కావచ్చు విద్యాశాఖ మంత్రి కావచ్చు ఈ జిల్లా ఇన్చార్జ్ మంత్రి కావచ్చు దయచేసి ఇక ఆడంబరాల కోకుండా అవినీతికి తావు లేకుండా జరిగిన నష్టాన్ని పదే పదే పత్రికల్లో ఒకటి మీద ఒకటి దుమ్ము పోసుకోకుండా ఈ పది సంవత్సరాల మీకు ఇచ్చిన ఐదు సంవత్సరాల కాలానికి అవినీతి లేకుండా ఈ ఫస్ట్ పాఠశాలల అభివృద్ధి ఈ పిల్లలకు కావాల్సిన మౌలిక వసతులు ఈ టీచర్స్ ఈ ప్రొచ్చిన టెక్నాలజీ ప్రకారము ఈ ఈ లైబ్రరీస్ కావచ్చు ఇట్లాంటి సౌకర్యాలు ఇచ్చి హాస్టల్స్ కూడా మొన్న నిన్న కూడా అసెంబ్లీలో చెప్పడం జరిగింది రెండు వేల మంది అమ్మాయిలు ఇప్పుడు హాస్టల్లో ఉన్నారు హార్బోర్ విజిట్ చేశాను పేరెంట్స్ ఒకటే మాట అన్నారు ఫస్ట్ టైం ఒకటి ఎమ్మెల్యే చూస్తున్నాం సార్ మేము మా హాస్టల్లో అని అంటే ఈ రాజకీయ నాయకులు కూడా అసలు ఏంటంటే హాస్టల్లో ఉన్నాయి పేదలు చదువుకునేది పేదలు చదువుకునే స్కూల్స్ ఉన్నాయి పేదలు వెళ్ళే హాస్పిటల్స్ ఉన్నాయని కూడా మర్చిపోయారు రాజకీయ నాయకులు అధికారులు కూడా కాబట్టి ఇక నుంచి ఈ వేదిక చెప్తున్న అధికారులకు కావచ్చు మంత్రులకు కావచ్చు ముఖ్యమంత్రి కావచ్చు దయచేసి నా ఒక్క స్కూలే కాదు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లాంటి స్కూల్ వేలాదిగా ఉన్నాయి ఇట్లాంటి బిడ్డలు పేద బిడ్డలు ఆర్థికంగా మంచి మంచి స్కూల్లో ప్రైవేట్ స్కూల్లో చదికెలించిన బిడ్డలు చాలా మంది ఉన్నారు మన బిడ్డల్లాగా భావించి మనం ఈ స్కూల్స్ కు సంబంధించి అన్ని రకాలుగా నిధులు యుద్ధ ప్రతిపాదకన సాంక్షన్ చేసి ఒకవేళ దాంట్లో అవినీతి చేస్తే కఠినంగా చర్యలుచుకున్న చట్టాలను మారిస్తేనే తప్ప ఈ విద్యా వ్యవస్థ బాగుపడది టీచర్స్ కూడా చెప్తున్నా దయచేసి ఇప్పుడు డబ్బుతో ముడిపడున్న కార్యక్రమాలు అయిపోయినాయి ఇప్పుడు డబ్బు సంబంధం లేని డబ్బు అవసరం లేని కార్యక్రమాలు ఉంటాయి మీరు చెప్పే చదువు కావచ్చు మీరు ఎట్లా చెప్పాల్సిందే చదువు ఆ పిల్లల్ని మీ పిల్లలకు భావించి వాళ్ళని చూస్తేనే కలెక్టర్ లాగా ఊహించి సమాజానికి భవిష్యత్తులో మంచి పౌరులను అందించే పౌరులుగా భావించి మీకున్న మేధస్సునంతా మీకున్న శక్తినంత ఆ పిల్లలకు బోధించి రెండోది బాత్రూములు కట్ట క్లీన్ చేయరు మా కాంట్రాక్టర్లు అది నేర్పండి చెట్లు కావచ్చు చెత్త కావచ్చు ఇవి డబ్బుతో ముడిపడి లేవు ఇవి టీచర్లుగా మీ పైన ఉంది తల్లిదండ్రులు కూడా భాస్కర్ లాంటి తల్లిదండ్రులు కూడా దయచేసి పిల్లల్ని ఏదో స్కూల్ వేసామో అనే కాకుండా వీక్లీ వన్స్ రావటము హెడ్ మాస్టర్ తోని లేకపోతే టీచర్లతోని ఏంటి మా పిల్లలు ఎలా చదువుకుంటున్నారు ఏం సమస్యలు ఉన్నాయి వాడెవడో అక్కడ వచ్చి యూర్నల్ గా వాడుకుంటే మీరందరూ ఎందుకుంటారు తల్లిదండ్రులు ఎవడాడు వారికి ఏం సంబంధం ఇక్కడికి వచ్చి ఆడపిల్లలు లోపలికి వస్తుంటే యూర్నల్స్ ఎందుకు పోతాడు వాడు ఈ సమాజంలో మంచి వాడు మానవ జన్ మెత్తలేదవాడు అడగాలేవాడు ఎమ్మెల్యేని అడగాల దాని కూడా టీచర్లు అడగాల తల్లిదండ్రులు ప్రతి అడగండి అవసరమైతే కార్లు బలగొట్టండి ఎవరబ్బస్ డబ్బస్ అమ్మా వారి కార్ పార్కింగ్ పెట్టుకోమని కొనుక్కోమను లేకపోతే ఆ కార్కు ఒక ఐదు వేల రూపాయలు మన ఒక ఇరవై కార్ నుండి లక్ష రూపాయలు సెక్యూరిటీ సాలరీస్ అన్ని పే చేసుకుందాం సొత్తు కాదు అందరికీ చెప్తున్నా ఈ ఆరుమూర్లు ఎవరెవరైతే పిచ్చి పిచ్చిగా ప్లాన్లు చేస్తాడో పిచ్చి పిచ్చి చేష్టాలు చేస్తాడో ఈ వేదికగా చెప్తున్న తల్లిదండ్రులు మీ అమ్మ మీకు కూడా చెప్పండి మీ పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే మీరు వచ్చి చెక్ చేయండి ఆ యూరినల్స్ ఏంది ఆడపిల్లలు ఎదిగిన ఆడపిల్లలు ఆరోపిల్లలు లోపల లోపలి వినోజమైంది వారి కూతురు దగ్గర కోసుకోమను